భక్తుడు కూడా మాట్లాడితే ఏమంటాడు తెలుసు? ఇదిగో ప్రపంచాన్ని క్రీస్తు మాటలతో ఒకవేళ క్రైస్తవులు కదపాలి, కదిలించాలి అని అనుకుంటే క్రీస్తు మాటలతో సంఘం ముందు కదలాలట. క్రీస్తు మాటలతో సంఘం కదిలినప్పుడు ఆ సంఘం ప్రపంచాన్ని కదపగలదు. క్రీస్తు మాటలకు మననే చలనం రావట్లేదు, ఇంక వాళ్ళనేం చలనం రప్పిస్తాను చెప్పండి. చర్చికి ఎందుకమ్మా మానేస్తావని అడుగుతావు, చర్చికి రావచ్చు కదని అడుగుతావు, బాగుంది. చర్చికి రమ్మని చర్చికి వెళ్దామనుకుని ఇంటి దగ్గర ఎందుకమ్మా టైం వేస్ట్ అనుకుని ఇన్ని మాటలు చెప్పి ఎదురు వాళ్ళు రమ్మని చెబుతావు. వాళ్ళు వద్దామనుకుని బయలుదేరేటప్పటికి నువ్వు వాళ్ళ ఎదురుగుంట వెళ్ళి గొడవలాడుతుంటావు. మారతారా వాళ్ళు? మార్పు వస్తుందా వాళ్ళకి? రాదు. ఇలా బ్రతికేస్తున్నామండి మనమందరం. పరలోకం అంటే ఏదో మనం అనుకుంటున్నాం, ఆదివారం ఒకరోజు ప్రార్థనలో గంట సేపు గడిపేస్తే, పాటలు పాడేస్తే దేవుడు తన్మయత్వం చెందిపోయి ఇదిగోరా నీకే బలం మంచి దాసుడా పరలోకం పో అని అంటాడని మనం అనుకున్నాం. లేదు, అలా అనేలాగుంటే అపోస్తుల్లో ఉన్నటువంటి ప్రారంభ క్రైస్తవులు చరస్థిరాస్తులు అమ్మేసుకోవలసిన పని ఏమొచ్చింది? హతసాక్షులుగా వెళ్ళిపోవలసిన పనేముంది? వాళ్ళ రక్తం ఒలికించవలసిన పనేముంది? వాళ్ళ జీవితాన్ని త్యాగాలు చేయవలసిన పనేముంది? నిత్య జీవం అంటే ఊరికి అనుకుంటూ వచ్చేది కాదండి.